పాముంది, ఎలకుంది, నెమలి ఉంది, సింహం ఉంది. ఇవన్నీ కూడా సింహము, నంది ఇవన్నీ ఒకే ఇంట్లో ఆడుకుంటూ ఉన్నాయి. ఒకే ఇంట్లో పామును చూస్తే, ఎలకను చూస్తే పాము ఊరుకుండదు, ఎద్దును చూస్తే సింహం ఊరుకుండదు, పామును చూస్తే నెమిలి ఊరుకుండదు. ఇవన్నిటికీ ఒకదానికి ఒకదానికి వైరుధ్యాలు అయినా అన్నీ ఒకే ఇంట్లో ఆడుకుంటూ ఉన్నాయి. ఏ విధంగా? ప్రపంచమే ఒక ఇల్లు, ప్రపంచమే ఒక కప్పు. ఈశ్వరుడు తండ్రి, పార్వతీదేవి తల్లి. ఈశ్వరుని ఆభరణం సర్పము, ఈశ్వరుని వాహనము నంది, అమ్మవారి వాహనము సింహము, విఘ్నేశ్వరుని వాహనము ఎలుక, కుమారస్వామి వాహనము నెమలి. ఇవన్నీ కూడా ఒకే ఇంట్లో అన్యోన్యంగా ఆడుకుంటూ ఉన్నాయి. ఇవన్నీ ఏమిటప్ప అంటే కామ, క్రోధ, మోభ, లోభ, మద, మత్స అరిషడ్వర్గములు. ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకుంటే వాళ్ళకి సమస్యే లేదు.